Hello friends, welcome back to my channel. So friends, ఈరోజు పొద్దు నుంచి వర్షం పడుతుంది కదా, నేను ఒక ప్లాన్ వేసాను. ఏంటంటే మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళడం కానీ లేకపోతే ఏదైనా టిఫిన్ సెంటర్కి వెళ్ళడం కానీ ఇట్లాంటివి కాకుండా రెడీ టు కుక్ అని మనకి ఆన్లైన్లో దొరుకుతాయి కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అది ఇన్స్టా ఇన్స్టామార్ట్లో కానివ్వండి, లేకపోతే బ్లింకిట్లో కానివ్వండి. సో వాటి నుంచి ఒక రెండు ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను నేను. అవి వచ్చిన తర్వాత వాటిని కుక్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అంటే ఇట్లాంటి కష్టమైన పరిస్థితిలో ఎప్పుడన్నా బయటకు వెళ్ళలేని పరిస్థితిలో తెప్పించుకొని తినొచ్చా లేదా అనేది ఒకసారి చూద్దాము. సో ఆర్డర్ పెట్టి వచ్చేసాయండి. ఒకటేమో దావత్ కప్పా రైస్ దమ్ బిర్యానీ, ఇంకోటేమో ప్రసూమా చికెన్ మోమోస్. సో ఇవి కుక్ చేసి ఎలా ఉంటాయో చూద్దాము. మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో ఎలా ఒకవేళ తెప్పించుకున్నా తినగలుగుతామో లేదో చూద్దాము. సో వీడు దావత్ ఇచ్చింది మనకి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇది ఓపెన్ చేసి నెక్స్ట్ ఇది ఓపెన్ చేయాలండి. ఫస్ట్ ఓపెన్ చేసి దీని లోపల ఈ ప్యాకెట్ ఉంది, ప్యాకెట్ దానిలో వేసి వాటర్ ఇండికేషన్ లెవెల్ సైడ్కి ఇచ్చాడు. సైడ్కి ఇండికేషన్ లెవెల్ దాకా వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేసి దాంట్లో తినొచ్చు అన్నాడు. సో ట్రై చేసి చూద్దాం. సో ప్యాకెట్ ఓపెన్ చేసామంటే దానిలో వేస్తున్నాను. నెక్స్ట్ బాయిల్డ్ వాటర్ వేయాలి. సో సో వాటర్ బాయిల్ చేస్తున్నామండి. సో వాటర్ మంచిగా బాయిల్ అవుతున్నాయండి. ఇంకా దానిలో పోయొచ్చు అనుకుంటే అనుకోవడం ninety degree above ninety degrees అన్నారు. సో ఇది అబౌవ్ నైన్టీ డిగ్రీస్ ఈజీగా ఉంటుంది, చూద్దాం. సో ఆ మార్క్ దాకా పోసాము. నెక్స్ట్ మూత పెట్టేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టమన్నాడు, చూద్దాం. దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి హాట్ వాటర్తో పాటు. తర్వాత టెన్ మినిట్స్ పక్కన పెట్టిద్దాం. అంతవరకు దాని తర్వాత మోమోస్ చూద్దాం ఎలా చేస్తారో. సో మోమోస్ వారు ఓపెన్ చేస్తున్నాం అండి, పరసుమ ప్రసూమ వాళ్ళది.
ఇలా ఉన్నాయి.
సో లోపల ఇలా ఉంది, చూద్దాం. సో లోపల తినడానికి మూడు సాస్ ప్యాకెట్స్ ఇచ్చాడు. అంటే కుక్ అయిన తర్వాత దీనిలో డిప్ చేసుకొని తినడానికి అనుకుంటా.
Twenty four pieces.
Twenty four pieces ఇవి టోటల్.
దీంట్లో వాడు మూడు రకాల ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడండి. ఒకటి మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చంట, ఇంకొకటేమో ప్యాన్ మీద ఫ్రై చేసుకొని లిడ్ పెట్టుకొని ఉడికించుకోవాలన్నాడు. ఇంకొకటి మనం యాక్చువల్గా న్యాచురల్ మోమోస్ లాగా ఆయిల్ రాసేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవడం. మేమైతే ఆయిల్ అంత ఎక్కువ వద్దని నేను ఇడ్లీ దాంట్లోనే పెడుతున్నాము. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పెట్టమన్నాడు. సో ఇలా ట్రై చేస్తున్నాము. ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ అయితే చాలన్నాడు. ఆల్మోస్ట్ ఇదంతా బాయిల్ అయిపోయిన చికెనే ఉంది ఇంత లోపల. మనం ఇది ట్రై చేద్దాము.
So three to four minutes cook చేయమన్నాడు అండి. అన్నిట్లో రెండు రెండు పెట్టాము, మూడు ప్లేట్లో రెండు రెండు అన్ని ఈక్వల్గా పెట్టాము. సో వీటి కుక్కర్లో పెట్టేసుకున్నాం, ఇడ్లీ కుక్కర్లో.
సో చూద్దాం, వెయిట్ వెయిట్ చేద్దాం కొంతసేపు. సో ఇవి కుక్ అయిపోయినాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. వేడి వేడి ఆవిరి బయటకు ఎలా వస్తుంది చూడండి.
కుక్ అయిపోయినాయి,
కుక్ అయినాయి. అలానే మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఎంత క్వాంటిటీ లేదు, అది ఒకటి డిసప్పాయింట్మెంట్. ఇది కూడా కుక్ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను నేను. సో మోమోస్ టేస్ట్ చూసి చెప్తాను. సాస్ కూడా ఇచ్చాడు వాడే, ఎలా ఉంటాయి చూద్దాం. వేడి వేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయి. కొంచెం సాస్లో ముంచుకొని చాలా బాగా కొనుక్కున్నాయి. మనం రెస్టారెంట్లో కొనుక్కునే ఎట్లుంటే అట్లనే ఉన్నాయి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మా మదర్ కూడా చూసి చెప్తారు ఒకసారి.
జ్యూసీగా బాగున్నాయండి. సాస్ కూడా ఆ ప్యాక్లోనే వచ్చింది. నాకెందుకు పచ్చి పచ్చిగా అంటే మోమోస్ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, అశోక్ ఇష్టం. బాగుంది టేస్ట్ అయితే బాగుంది. అప్పుడప్పుడు ఇట్లాంటివి ట్రై చేస్తుంటే మనకు కూడా బయట రుచులు తెలుస్తాయి. మేము అస్సలు బయటకు వెళ్ళామండి, బయట ఫుడ్ అస్సలు ఎప్పుడు తినం కాబట్టి మాకైతే కొత్తగా బాగున్నాయి. రెగ్యులర్గా తినే వాళ్ళకైతే కరెక్ట్ టేస్ట్ తెలుస్తుంది. వర్తే చేసుకోవచ్చు మనం హ్యాపీగా ఇంట్లో. మనం ఆ వెజిటబుల్ రైస్ కప్పుడు అండి, మరి ఘోరం, కప్పుడు ఎయిటీ ఫైవ్ రూపీస్ ఇచ్చి కానీ అది కూడా ఒకసారి టేస్ట్ చూసి టేస్ట్ చేసి చూద్దాము. ఆశ్రయ్ చూసి చెప్తాడు. అది అది వెజిటబుల్ రైస్, ఇదైతే బాగానే ఉంది.
సో వాడు చెప్పినట్టు చేసామండి, అంత కుక్ అయింది. సో దీన్ని ప్లేట్లో పెట్టుకొని టేస్ట్ చేసి చూద్దాము.
ఇంతే రైస్ అండి మొత్తం.
మొత్తం రైస్ అంతే. క్వాంటిటీ ఒకటే డిసప్పాయింట్మెంట్. స్మెల్ అయితే బాగానే ఉంది.
కానీ ఎప్పుడైనా జర్నీస్కి తీసుకెళ్ళొచ్చు. మన నూడిల్ మ్యాగీ నూడిల్స్ ఎలా దొరుకుతాయో ఇవి కూడా అలా దొరుకుతాయి. మనిషి ఒక కప్పు పట్టుకొని ట్రైన్లోనో దేంట్లోనో వెళ్ళిపోయి చూడొచ్చు చూడొచ్చు.
సో టేస్ట్ చేసి చూద్దామండి ఎలా ఉందో.
రివ్యూ కరెక్ట్గా ఇవ్వాలి బాబు.
అంత బ్యాడ్గా చాలా బాగుంది. ట్రై చేయొచ్చు మనం, వేస్ట్ అయితే అవ్వదు. ట్రై చేసి వర్తే, నైంటీ ఫైవ్ రూపీస్ వర్తే. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే మా మమ్మీ ఇంట్లో చేసినట్టే ఉంది ఇది కూడా.
సో బయట వర్షం చల్ల చల్లగా, లోపల ఫుడ్ వేడి వేడిగా అండి. తినేసాను కడుపు నిండా. సో చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేసి చూడండి. సో మీరు వెయిట్ చేస్తే బిగ్ బాస్ రివ్యూ వస్తా కదా, నెక్స్ట్ అదే వస్తుంది చూడండి.
ఇప్పుడు సంజన గురించి ఇంత మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఇవాళ ఏమో బిగ్ బాస్ గారు సంజనాను పిలిచారండి. కెప్టెన్సీ టాస్క్కి ఐదుగురిని ఆమెనే సెలెక్ట్ చేయమన్నారు. బిగ్ బాస్ సంజనాని ఆడిస్తున్నారో సంజన బిగ్ బాస్ గారిని ఆడిస్తున్నారో అర్థం కావట్లేదండి. మొత్తానికి ఆవిడ ఒక తన తన తను కెప్టెన్సీ కంటెండర్గా తీసుకుంది. ఇంకొక నలుగురిని సెలెక్ట్ చేసింది. ఇమాన్యుయల్ గారు, సృష్టి, పవన్ అండ్ హరీష్. వీళ్ళందరూ నాకు క్లోజు, నాకు నాకు కొంచెం క్లోజ్ అయ్యారు, నా ఫ్రెండ్షిప్ ఏర్పడింది అని ఆమె రీజన్స్ ఆమెకున్నాయి. మిగతా వాళ్ళకి ఇంకా ఈసారికి ఛాన్స్ లేదు. మా మనకు రెగ్యులర్గా అయితే వన్ వీక్ అంతా టాస్క్ పెట్టి ఆ ఫ్రైడే రోజు మళ్ళీ ఆ ఐదుగురిని సెలెక్ట్ చేసి ఆ ఐదుగురిలోంచి ఒకరిని తీసేవాళ్ళు. ఇంకా మే మేబీ ఈ వీక్ టైం లేదు కాబట్టి ఇంకా సంజన గారితో ఐదుగురిని సెలెక్ట్ చేసినట్టున్నారు. ఇంక ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ స్టార్ట్ అయిందండి. ఆ వాల్కి ఆ రాడ్స్ పెట్టారు. రాడ్స్ పెట్టి ఆ ఐదుగురు ఎవరైతే కంటెండర్లు ఉన్నారో వాళ్ళని ఒక సపోర్టర్ని తీసుకోమన్నారు. ఆ సపోర్టర్స్ ఈ కంటెండర్ని సెలెక్ట్ సపోర్ట్ చేయాలి. వాళ్ళు ఆడి వాళ్ళు ఆడి వీళ్ళని గెలిపించాలి, వీళ్ళు కెప్టెన్ అవుతారు. సో ఆడుతున్నారు. వాళ్ళేమో కళ్యాణ్ని, భరణి గారిని, శ్రీజాని, ప్రియాని, ఇంకెవరు రామ్ రామ్ రాథోడ్ని సెలెక్ట్ చేసుకున్నారు. అందరినీ ఆ గోడకి ఆ రాడ్స్ పెట్టి ఆ రాడ్స్ మీద బ్యాలెన్స్ చేసుకొని నిలబడాలి నిలబడాలి డివిఎన్ పవన్కి సపోర్ట్గా ఉన్న వాళ్ళు ఉన్న ప్రియా ఉంది. దానికి ముందు సృష్టి వెళ్ళి ఒక రాడ్ తీసేసింది. నెక్స్ట్ ఇమాన్యుయల్కి పిలిచారు. ఆ రూల్స్ చెప్పినప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, ఎవరు మా మర్యాద మనీష్ చెప్ క్లియర్గానే చెప్పారు, రెడ్ రెడ్ పడుతున్నప్పుడు నేను పేరు పిలుస్తాను, గ్రీన్ పడినప్పుడు మీరు వెళ్ళి రాడ్ తీయాలి అని. కానీ సృష్టి వెళ్తున్నప్పుడు ఇంకా గ్రీన్ పడలేదు, ఆగు తీయొద్దు ఇప్పుడే రాడ్ అని చెప్పాడు. తర్వాత నెక్స్ట్ ఇమాన్యుయల్ రౌండ్ వచ్చింది. ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ అని పిలవంగానే అబ్బాయి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాడ్ తీస్తాడు. తీయంగానే నేను ఆ గ్రీన్ పడలేదు, నువ్వు నువ్వు ఎలిమినేట్, దీంట్లోంచి ఇంకా ఈ గేమ్లోంచి నువ్వు తీసి పోవాలి అన్నారు. మరి అది అంటే సృష్టికి చెప్పినప్పుడు మరి ఇమాన్యుయల్కి కూడా చెప్పుండాలి ఈ అబ్బాయి, నేను ఆల్రెడీ రూల్స్ చెప్పాను కదా అని అంటున్నాడు. అది బిగ్ బాస్ ఎట్లా ఫైనల్ చేస్తారనేది మనమే చూడాలి రేపు. మిగతా గేమ్ అంతా సంజన గారే ఆడుతున్నారు, ఆడిస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు రేపు సంజన గారు కెప్టెన్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది వెరైటీగా ఉంది కదా. సంజనానే అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. సంజనాని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
శ్రీజ సపోర్ట్ చేస్తుంది. శ్రీజ చాలా తెలివిగా ఆడుతుంది. చాలా తెలివిగా ఆడుతుంది అమ్మాయి. అన్ని చోట్లకి వెళ్ళి అందరి దగ్గర ఏమేంటి ఏంటి ఏంటి కనుక్కొని, పిట్ట కొంచెం కూతగాను, ఆ నోరు కూడా మామూలు నోరు కాదు. ఆ అమ్మాయి సంజనాకి సపోర్ట్ చేస్తుంది. సంజనానే గెలుస్తుందేమో అనిపిస్తుంది నాకు. రేపు రేపు మిగతాది ఈ గేమ్ గురించి చూసి రేపు మిగతాది డిస్కస్ చేసుకుందాం. మా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్. ఈ బెంచ్ మేము పెట్టేదే చాలా చిన్న వీడియోస్ పెడుతున్నాం, మరీ థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ ఏం పెట్టట్లేదు, టెన్ మినిట్స్ పెడుతున్నాం. మీ దాంట్లో ఒక్క టెన్ మినిట్స్ టైం తీసుకొని ఎండ్ వరకు చూసి మీ కామెంట్స్ పెట్టండి ప్లీజ్ అండి. Thank you so much. రేపు మళ్ళీ కొత్త రివ్యూతో మళ్ళీ కలుద్దాం. రేపు ఎవరు కెప్టెన్ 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 అవుతారో మనకు తెలుస్తుంది. రేపు దాని గురించి డిస్కస్ చేసుకుందాం. Thank you so much అండి.